ఇక్కడి ఫ్రెండ్స్, ఇగో ఈరోజు అయితే మేము చేనుకి వచ్చినాం. సునీత ఏమో తెంపుతుంది చూడండి. ఏమంటారు దీన్ని? తొగరి పప్ప ఏమంటారు? తొగరి పప్పు అంటారంట, తెంపుతుంది. ఆడ ఆల్రెడీ కొన్ని తెంపి పెట్టిందట, మళ్ళా కొన్ని ఇంకా తెంపుతుంది. ఇక్కడ చూడు, చూడండి ఫ్రెండ్స్, ఈ పొలం చూడండి మొత్తం మా సునీత వాళ్ళది. ఇది మొత్తం అంటే మా అత్తమ్మ వాళ్ళది పొలం. ఇది జొన్నలు వేసిర్రు మొత్తం. ఇక్కడ వన్ సైడ్ ఏమో తొగరి వేసిర్రు. చూడండి ఫ్రెండ్స్, మొత్తం న్యాచురల్గా ఉన్నది, అంటే మొత్తం డిస్టర్బెన్స్ లేకుండా నేచర్ సౌండ్సే. ఇక్కడైతే చాలా మంచిగా